హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారము. ఇక్కడ కనిపించేది అడవి ఆముదం చెట్టు అండి. ఇది చాలా అంటే చాలా ఔషధ గుణాలు కలిగిన చెట్టు. ఈ చెట్టుని మరుగుమందు తయారీలో ఒక చిన్న భాగంగా దీన్ని ఉపయోగిస్తాము. ఈ మరుగుమందు అనేది చాలా అంటే చాలా పవర్ఫుల్ కలిగిన మరుగుమందు అండి. ఈ మరుగుమందు ఎవరికి పెట్టాలంటే భర్త భార్యను కొట్టడము, హింసించడము, ప్రేమ చూపించకపోవడము, అనుమానించడము, అదేవిధంగా భార్య భర్త మీద కోప్పడము, చిరాకు పడ్డము, దగ్గర రానియకుండా దూరం పెట్టడము, ప్రేమికుల మధ్య సమస్య ఉన్నా, అత్తాకోడల మధ్య సమస్య ఉన్నా, మనకు చిన్నపిల్లలు కూడా మాట వినకుండా ఎదురు మాట్లాడడము, ఎదురు చెప్పడం, ఇలాంటి పని చేస్తుంటే ఈ మందు పెట్టొచ్చండి. ఈ మందు వల్ల ఎలాంటి అనారోగ్య సమస్య కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏది ఉండదు. ఇది రెండు రకాలు ఈ మరుగుమందు అనేది. ఇక్కడ కనిపించేది లిక్విడ్ అండి, అలాగే పౌడరు. ఈ పౌడర్ని మనం వాళ్ళు తినే తాగే దాంట్లో అన్నంలో కావచ్చు, కర్రీస్లో కావచ్చు, జ్యూస్లో కావచ్చు, కూల్ డ్రింక్స్లో కావచ్చు, స్వీట్లో కావచ్చు, దేంట్లోనైనా సరే పెట్టి ఇవ్వచ్చు. అదేవిధంగా ఈ లిక్విడ్ని వచ్చేసి వాళ్ళ బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పుయ్యాలండి. ఇలా ఈ మరుగుమందు పెట్టడం ద్వారా అవతల వ్యక్తి ఎంత మొండి వ్యక్తి అయినా సరే పూర్తిగా మారిపోవాల్సిందే, మీ మాట వినాల్సిందే, మీ చెప్పు చేతల్లో రావాల్సిందే అండి. అంత పవర్ఫుల్. ఇది స్వయంగా మా తాండా ప్రాంతంలోనే తయారు చేస్తాము. గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాను. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ ఒరిజినల్ మరుగుమందుని తీసుకోగలరు. అలాగే ఎంత మొండి వ్యక్తి అయినా సరే మీ కాళ్ళ దగ్గరికి.